బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో OpenHouse కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ బి UmaMaheshwarIPS ప్రారంభించారు. పోలీస్ శాఖకు ప్రజలతో సత్సంబంధాలు పెంపొందించడం, విద్యార్థులకు చట్ట వ్యవస్థపై అవగాహన కల్పించడమే లక్ష్యమని ఎస్పీ తెలిపారు. కార్యక్రమంలో పోలీస్ అధికారులు ఉపయోగించే ఆయుధాలు, సాంకేతిక పరికరాలు, డ్రోన్లు, వేలిముద్ర పరికరాలు, సీసీ కెమెరాలు, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ వంటి ఆధునిక సాధనాల ప్రదర్శన జరిగింది. జిల్లాలోని పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆసక్తిగా వీక్షించారు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుపుకునే పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని ఎస్పీ తెలిపారు. పోలీస్ కుటుంబాలకు వ్యాసరచన, డిబేట్ పోటీలు, వాక్థాన్, మెడికల్ క్యాంపులు కూడా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో డీఎస్పీలు, సీఐలు, మహిళా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
What about remaining two? చెప్పండి, ఫీల్ ఫ్రీ. మీరు వినియోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని ఎక్కడ వినియోగిస్తారు, ఎక్కడ వినియోగిస్తారు, తర్వాత వాటి గురించి చెప్పండి.
మనం విఐపీలతో డ్యూటీ చేయడం సార్ కానీ ఏ షిఫ్ట్లో సో నైట్ మనం విఐపీలకు.
ఎక్స్ట్రీమిస్ట్, అదేవిధంగా టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో మనం ఎక్కువగా ఉపయోగిస్తాం. మన దగ్గర డిఫరెంట్ వెపన్స్ ఉంటాయి. పోలీస్ స్టేషన్ స్థాయిలో కొన్ని వెపన్స్ మనం యూజ్ చేస్తుంటాం. ఈ నక్సల్స్ ఆపరేషన్స్ కానీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ కొన్ని అత్యాధునిక అత్యాధునిక ఆయుధాలను మనం వినియోగిస్తూ ఉంటాం. సో అందులో భాగంగా ఈ ఆయుధం వచ్చేసి ఏకే ఫార్టీ సెవెన్. ఇది ఆటోమేటిక్ లోడెడ్ వెపన్ అనమాట. ఇది థర్టీ రౌండ్స్ ఉంటాయి. దీని రేంజ్ కూడా.
అంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టడం, పోగొట్టుకోవడం, లేదంటే కనుక ఎవరైనా అమ్మాయిల ఫొటోస్ని డీపీగా పెట్టుకుంటే సైబర్ స్టాకింగ్ అనమాట. ఆ ఫొటోస్ని మార్పింగ్ చేసి మళ్ళీ వాళ్ళకి.
Nizampatnam repeater from lecture officer.